ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. We want water. దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
సిగ్గు సిగ్గు హాస్టల్లో ఫుడ్ పాయిజన్ల. We want! We want!
Bharat.
గింజ గట్టి చెప్పు.
అందరికీ నమస్తే. నా పేరు సూర్యప్రకాష్, ABVP శంషాబాద్ విభాగ్ కన్వీనర్, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ABVP షాద్ నగర్ నగర శాఖ ఆధ్వర్యంలో ఏదైతే గత కొన్ని రోజులుగా ఫుడ్ పాయిజన్లు జరుగుతున్నాయో దానికి నిరసనగా ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏదైతే ఉందో, ఒక తెలంగాణ రాష్ట్రం కోసం పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానాల తర్వాత ఒక తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది అన్న సంగతి మర్చిపోయి ఒక పాలకులు వివరిస్తా ఉన్నారు. ఈరోజు వసతి గృహాల్లో చేరాలంటే నెక్స్ట్ శ్మశాన వాటికనే శ్మశాన వాటికనే దిక్కైతుందన్న విధంగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో పాలకుల పరిపాలన కొనసాగుతూ ఉంది. ఆ రోజు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం ఏదైతే ఉందో, ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు యాభై ఒక్క మంది విద్యార్థులు ఆత్మ యాభై ఒక్క మంది విద్యార్థులు చనిపోయినా కూడా ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రికి ఎందుకు సోయి లేదని చెప్పి అడుగుతా ఉన్నాం. విద్యాశాఖ తన దగ్గరే ఉందని చెప్పి ఆ యొక్క సంగతి కూడా మర్చిపోయి ఇప్పటి వరకు యాభై ఒక్క మంది ఏ విధంగా చనిపోయినని దానిపైన విచారణ కూడా ఇప్పటి వరకు చేయడం లేదు, ఎందుకని చెప్పి అడుగుతా ఉన్నాం.
ఆ రోజు తెలంగాణ ఉద్యమం కోసం పని చేసింది ఈ యొక్క విద్యార్థులు అన్న సంగతి ఎందుకు మర్చిపోయారు అని చెప్పి అడుగుతా ఉన్నాం. నీ యొక్క ఇంట్లో ఈ విధంగానే నీ మనుమరాలికో, నీ బిడ్డకో, మీ భార్యకో జరిగితే నువ్వు ఈ విధంగానే నిమ్మకు నీళ్ళెత్తినట్టు ఉంటావని చెప్పి ఈ యొక్క ఈ యొక్క ధర్నాముఖంగా అడుగుతా ఉన్నాం. ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో, ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి పరిపాలన, నీ యొక్క నీ యొక్క పరిపాలనకు ఆటంకం కలగొద్దంటే రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థ నిర్లక్ష్యం చేయొద్దు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మన షాద్ నగర్ పట్టణంలో ఉన్నటువంటి బీసీ బీసీ బాలికల వసతి గృహంలో కూడా ఈరోజు ఫుడ్ పాయిజన్ జరిగింది. ఎందుకు జరిగింది? ఎన్ని రోజులకు ఒకసారి వార్డెన్ వస్తుంది? అక్కడ వంట చేసే విధ- వాళ్ళు ఏ విధంగా ఉన్నారని చెప్పి అడుగుతా ఉన్నాం. రోజు హాస్టళ్లలో కుళ్ళిపోయిన కూరగాయలతో, పురుగుల అన్నంతో, నిత్యం దోమలతోని సాహసం చేస్తూ ఎంతో మంది విషజ్వరాలతో ఈ రోజు ఆసుపత్రుల పాలవుతున్నా కూడా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఎందుకు నోరు మెదపడం లేదని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా.
నా పేరు నా పేరు రాధిక. నేను ప్రతిభ కాలేజ్లో చదువుతున్నాను. మాది బీసీ హాస్టల్. మా హాస్టల్లో కూడా పురుగులు వచ్చాయి ఫుడ్లో. ఇలా అన్ని హాస్టల్స్లలో కూడా వస్తున్నాయి. ఇది ప్రభుత్వం పట్టించుకోవాలి. మాకు జస్టిస్ కావాలి.